భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. గత ఐదు వందల దినాలు ప్రార్థన చేస్తూ ఈ సేవలో పాల్గొన్న ప్రతి సేవకుని, విశ్వాసిని అభినందిస్తూ ఉన్నాను. పన్నెండు రాష్ట్రాలు, ఏడు యూనియన్ టెరిటరీస్ కొరకు ఇంతవరకు మనము ప్రార్థించగలిగాం. దేవునికి స్తోత్రాలు. మనమంతా క్రిస్మస్ దినాల్లో ఉన్నాం. మరి యేసు ప్రభు ఈ భూలోకానికి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం తెచ్చిన ఆ రక్షణ సువార్తని మనం ఇప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి వారికి మన దేశంలో తెలియచేయాలి. మరి గొర్రెల కాపరులు యేసును చూచిన తర్వాత వారు వెళ్ళి కన్నవాటిని, విన్నవాటిని అందరికీ తెలియజేశారని ఉంది. విన్నటువంటి వారందరూ విస్మయముందిరి అని వ్రాయబడింది. మరి దుష్ట మార్గం నుండి ఎవరు అనేకులను దేవుని వైపుకు తిప్పుతారో వారు నక్షత్రాల వలె నిరంతరము ప్రకాశిస్తారు. మనందరము ఆ విధంగా జ్యోతుల వలె, నక్షత్రాల వలె మరి నిరంతరము ప్రకాశించాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ పరిచర్యను చక్కగా నడిపిస్తున్నటువంటి సోదరుడు శ్రీను, ఆ టీం అంతటిని కూడా దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమగల తండ్రి, దయగల నా ప్రభువా, నీ పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఇదిగో నాయన, వన్ మినిట్ ప్రేయర్ రివైవల్ మినిస్ట్రీని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఈ పరిచర్య కొరకు ప్రభువా నాయన, ఎంతమంది బిడ్డలైతే ప్రయాసపడుతున్నారో వారందరికీ నువ్వు సహాయం చేయండి తండ్రి. ప్రత్యేకంగా శ్రీను కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. నీ ఆశీర్వాదాలతో నింపండి. ఈ పరిచర్య ప్రభా ఐదు వందల దినాలుగా ప్రభా కొనసాగించబడ్డానికి నువ్వు కృపను చూపించావు తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. మరింత బలంగా ఈ పరిచర్య కొనసాగడానికి నీవే సహాయం చేయండి. ఈ సమయంలో తండ్రి, మహారాష్ట్రలోని ప్రభా సతారా జిల్లా కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. అక్కడ ఉంటున్న పదకొండు మండలాలను ప్రభా నాయన, ఒక వెయ్యి ఏడు వందల అరవై ఏడు గ్రామాలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, అక్కడ పరిచర్య ప్రభా చక్కగా జరిగించబడ్డానికి నీవే సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను వ్యక్తిగతంగా తెలుసుకునేటట్లుగా నీవే సహాయం చేయండి తండ్రి. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ పరిచర్య కొరకు ప్రయాసపడుతున్నారో వారందరికీ నీ ఆశీర్వాదాలు మెండుగా దయచేయండి. వారు మరింత ఎఫెక్టివ్గా ఈ మినిస్ట్రీ చేయగలిగేటట్లుగా నీవే సహాయం చేయమని నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామం పేరట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. Once again, happy Christmas and a blessed new year.
God bless you all.